Hi hello, welcome to my channel. ఎంతో రుచిగా ఉండే బాదం కొబ్బరి లడ్డు చాలా బాగుంటుంది కదా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బాదం తీసుకొని 2 స్పూన్ల గుమ్మడి గింజలు తీసుకొని దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఎండు కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించి మరో గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేయించిన బాదం పప్పులను పొడి చేసుకుని మరో గిన్నెలోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి కిస్మిస్, జీడిపప్పు దోరగా వేయించి మరో గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి తురిమిన బెల్లాన్ని ఒక కప్పు తీసుకొని పూర్తిగా ఉండలు లేకుండా కలియ తిప్పుకోవాలి. ఈ బెల్లంలోకి నీళ్లు జోడించాల్సిన అవసరం లేదు, మనం తీసుకున్న బెల్లం సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగాక కొబ్బరి పొడి, బాదం పొడి వేసి వేయించిన కిస్మిస్, జీడిపప్పు వేసి 10 నుంచి 12 స్పూన్ల నెయ్యి కూడా జోడించి ఈ మిశ్రమాన్ని పూర్తిగా కలియ తిప్పుకోవాలి. ఇలా కలియ తిప్పుకున్న మిశ్రమాన్ని 2 నిమిషాల పాటు ఉంచేసి స్టవ్ కట్టేయాలి. ఈ మిశ్రమం చల్లారాక కొద్దిగా ఉండ పడుతుందో లేదో చూసుకొని కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుంటూ కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండ చుట్టేసుకోవాలి. ఇలా వచ్చిన ఉండల్ని మరో గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే బాదం కొబ్బరి లడ్డు రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. Thank you.